గుంటూరులో మీడియాతో మాట్లాడిన పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ప్రతి పర్యటన జన సమీకరణ బలప్రదర్శన కోసమేనని ఆమె విమర్శించారు తాజాగా జరిగిన ఘటనలో జగన్ కారు సైడ్ బోర్డు మీద నిలబడడంతో ప్రజలు షేక్ హ్యాండ్ల కోసం ఎగబడినట్లు దాంతో ప్రమాదం చోటు చేసుకుందని ఈ ప్రమాదానికి జగన్ కు లేదంటూ ఆమె మండిపడ్డారు పర్మిషన్ ఉల్లంఘించినందుకే కేసు నమోదైందని చెప్పిన షర్మిల ఇలాంటి బలప్రదర్శన డిమాండ్ చేశారు పోలీసుల వైఫల్యం కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చింది లేదు ప్రజల సమస్యల గురించి మాట్లాడింది లేదు కనుక్కుంది లేదు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు ఆ మధ్యతోనే ప్రజలను ఉంచారు ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాలుగా ప్రజలకు అన్యాయాలు చేసి అయినా కూడా ఐదు సంవత్సరాలు ఎప్పుడూ బయటికి రాలేదు కనీసం ప్రజల దగ్గరికి కాదు కదా కనీసం వాళ్ళ లీడర్ల దగ్గరికి వాళ్ళ కార్యకర్తల దగ్గర దగ్గరకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళలేదు అసలు వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ లేవు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ గురించి మాట్లాడుతున్నారు వన్ పాయింట్ ఓ నాశనం చేసిన తర్వాత తనతో వాళ్ళ కార్యకర్తల నమ్మకం కలిగించుకోవడానికి లేకపోతే ఆయన బలం ఉందని చూపించుకోవడానికి ఆయన జన సమీకరణ చేస్తే ఈయన పెద్ద నాయకుడు అనేది పర్సెప్షన్ క్రియేట్ చేయడానికే ఈ ప్రయత్నం అంతా ఈ బల ప్రదర్శన అంతా దీనికోసమే ప్రతి కార్యక్రమము వాళ్ళు ఎంచుకుంటున్నది కూడా అసలు అక్కడ ఇష్యూ ఉన్నా లేకపోయినా చేయాల్సింది మాత్రం బల ప్రదర్శన ఇదొకటే సింగిల్ పాయింట్ అజెండాగా నడుస్తుంది మళ్ళీ చెప్తున్నాం ఇలాంటి బల ప్రదర్శన కార్యక్రమాల వల్లనే ఈ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి బల ప్రదర్శన యాత్రలు చెయ్యకుండా నిషేధం నిషేధించారు मैडम यह